Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నైట్ త్వరగా ఇంటికి వస్తే తనకు తగిలిన దెబ్బలు సాత్వికకు తెలిసిపోతాయి ఏమో, అప్పుడు తను బాధపడుతుంది ఏమో అని చాలా లేటుగా నిదానంగా అర్ధరాత్రి టైంలో ఇంటికి వస్తాడు నేత్ర. అప్పటికే సాత్విక ఎన్నిసార్లు నేత్రకి ఫోన్ చేసిందో లెక్కే లేదు. ఒక్క ఫోన్ కాల్ కూడా నేత్ర అటెంప్ట్ చెయ్యలేదు. ఒకవేళ అటెంప్ట్ చేస్తే నే సాత్విక అడిగే క్వశ్చన్స్కి తను సమాధానం చెప్పలేడు అని. పన్నెండు గంటలు దాటిన తర్వాత ఇంటికి వచ్చిన నేత్ర ఖచ్చితంగా సాత్విక నిద్రపోయి ఉంటుంది, ఈ రోజుకి ఎస్కేప్ అవ్వచ్చు తన నుండి, రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు అని అనుకొని తన రూమ్లోనికి అడుగు పెట్టాడో లేదో బెడ్ మధ్యలో బాస్పటం వేసుకొని కూర్చొని రెండు చేతులు కట్టుకొని కోపంగా రూమ్ లోపలికి అడుగుపెట్టిన నేత్ర వైపే చూస్తూ ఉంది సాత్విక. ఆమె నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూనే రూమ్ లోపలికి వచ్చిన నేత్రకు ఆమె అలా బెడ్ మధ్యలో కూర్చొని దర్శనం ఇవ్వటంతో ఏం చెయ్యాలో అర్థం కాక బిక్కముఖం వేసుకొని ఆమె వైపు చూశాడు, దొరికిపోయిన దొంగల. ఆమె అంతే కోపంగా నేత్ర వైపు చూస్తూ ఉండటంతో ఆ కోపానికి దడిచి తలదించేశాడు నేత్ర. చేతులకి కాళ్ళకి తగిలిన దెబ్బలు తన డ్రెస్తో కవర్ చేసేశాడు. కానీ నుదుటి మీద తగిలిన ఒక చిన్న దెబ్బ ఇంకా అలానే క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో దానిని సాత్వికకు చూపించకుండా ఎలా కవర్ చేయాలో అర్థం కాక చేతిని ఫేస్కి అడ్డం పెట్టుకుంటూ ఆమెకు ఆ దెబ్బ కనిపించకుండా ఉండటానికి చాలానే ప్రయత్నం చేశాడు. పది నిమిషాలు గడిచినా ఆమె పొజిషన్లో ఎటువంటి మార్పు రాలేదు. కానీ నేత్ర తన దెబ్బలు కనిపించకూడదు అని ఉండటానికి చాలా వరకు ప్రయత్నం చేసి చివరికి విఫలమయ్యాడు అనే చెప్పాలి. సాత్విక పది నిమిషాల తర్వాత బెడ్ దిగి, బుద్ధుందా నీకు అంటూ అతను ఎదురుగా వచ్చి నడుం మీద రెండు చేతులు కట్టుకొని బుసలు కొడుతూ అరిచింది. ఆమె తన ఎదురుగా వచ్చింది అని తలదించుకొని ఉన్న అతనికి అర్థమవ్వటంతో ఆమె వైపు తిరగకుండా వెనక్కి తిరిగి నిలబడ్డాడు, ఆమెకు ఫేస్ చూపించకుండా. ఏం చేస్తున్నావు రుద్ర నువ్వు? అసలు నీకైనా అర్థమవుతుందా లేదా? మధ్యాహ్నం నా దగ్గరకు వస్తాను అని ఫోన్ చేశావు, కానీ రాలేదు. అసలు ఎందుకు రాలేదో ఏంటో అని నేను ఫోన్ చేస్తుంటే నువ్వేమో లిఫ్ట్ చేయటం లేదు, లేదంటే ఆ ఫోన్ బిజీ అని వస్తుంది. దీని అర్థం ఏంటి? నేను ఎలా తీసుకోవాలి దీనిని? అసలు ఎందుకు నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు? ఇప్పుడు కూడా ఇంటికి ఎందుకు ఇంత లేటుగా వచ్చావు? నేను లేటుగా వస్తాను అని ఒక్క మాట నాతో చెప్పొచ్చు కదా, నీకు ఆఫీస్లో వర్క్ ఉంటే. నీకోసం నేను ఆలోచిస్తూ ఎదురు చూస్తాను అని నీకు తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు ఇలా ప్రవర్తిస్తే ఎలా అంటూ ఆమె మాట్లాడుతూ అతని భుజం మీద ఒక చేతిని వేసింది.
కరెక్ట్గా అక్కడే ఒక రౌడీ కర్రతో గట్టిగా కొట్టడంతో ఇప్పుడు సాత్విక కూడా అక్కడ తన చేతిని వేయటంతో నొప్పిగా అనిపించి చిన్నగా మూలిగాడు. ఆ సౌండ్ కూడా ఆమెకు ఎక్కడ వినపడుతుంది ఏమో, ఆమె బాధపడుతుంది ఏమో అని భయంతో నోటికి చేతిని అడ్డం పెట్టుకున్నాడు. అతని ప్రవర్తన చాలా వింతగా అనిపించటంతో అతని రెండు చేతులు పట్టుకొని తన వైపు తిప్పుకొని, నా నుంచి నువ్వు ఏం దాచాలి అని చూస్తున్నావు అని సీరియస్గా అడిగింది. అతని నోటి నుండి ఇది అని సమాధానం చెప్పేలోపే అతని ఫేస్కి తగిలిన దెబ్బ ఆమెకు కనిపించటంతో, అయ్యో ఏంటి బావా ఇది, తల మీద ఈ దెబ్బేంటి, అసలు ఏం జరిగింది అంటూ నుదుటి మీద తగిలిన చిన్న దెబ్బ మీద చేతిని పెడుతుంటే, అబ్బా అది ఏం లేదులేవే, చిన్న దెబ్బేలే అంటూ ఆమెను తప్పించుకుని వాష్రూంలోనికి వెళ్ళాలి అని ప్రయత్నం చేశాడు నేత్ర. కానీ ఆమె వదిలిపెట్టకుండా, నువ్వు ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్తావా లేదా అంటూ గట్టిగా అడగటంతో, ఏం లేదులేవే, కారు తగిలింది, చిన్న యాక్సిడెంట్ అంతే అని అతను అబద్ధం చెప్పాలి అని ట్రై చేసిన అది కనిపెట్టిన సాత్విక, ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్తావా లేదా అంటూ అతని చేతిని తీసుకుని తన తల మీద పెట్టుకుంది. అబ్బా ఇలా దొరికిపోయానేంట్రా బాబు దీనికి, ఇప్పుడు ఇది నిజం చెప్పే వరకు వదిలిపెట్టదు అనుకుంటూ, ఏం లేదు సాత్విక, చిన్న దెబ్బ అని తప్పించుకోవాలి అని చూసిన ఆమె కోపంగా చూడటంతో ఇక నిజం చెప్పక తప్పలేదు. ఏం లేదులేవే, నా మీద ఎవరో కొంతమంది దొంగలు రౌడీలు అనుకుంటా అటాక్ చేశారు, వాళ్ళ నుంచి తప్పించుకుంటుంటే నాకు ఇలా దెబ్బలు తగిలాయి అంతే, అన్ని చిన్న దెబ్బలే, పెద్ద దెబ్బలు ఏమీ కాదు, ఇప్పుడు నాకేమీ కాలేదు, బాగానే ఉన్నాను అని అతను అంటున్నప్పుడే ఆమెకు అనుమానం వచ్చి అతని షర్టుని పట పట పీకేసింది. ఒసేయ్ ఏం చేస్తున్నావే, అర్థమవుతుందా నీకైనా, షర్ట్ ఎందుకు ఇలా లాగుతున్నావు అని అతను అరుస్తున్న ఆ అరుపులు ఆ నలుమూలలకి వ్యాపించాయి. కానీ సాత్విక చెవులకి మాత్రం చేరలేదు. అతని ఒంటి మీద కనిపిస్తున్న దెబ్బలను చూసి, ఏంట్రా ఇవన్నీ చిన్న దెబ్బలా అని కోపంగా అరుస్తూ అంతలోనే కన్నీళ్లు పెట్టుకుంటూ, అయినా ఎవరు నీ మీద అటాక్ చేసింది అని పూర్తిగా అతని షర్ట్ అతని నుంచి దూరం చేసేసి పక్కనే ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ బాక్స్ తీసుకొని వచ్చి కూర్చో అంటూ అతన్ని కూర్చోబెట్టి దెబ్బలు ఉన్న చోట ఆయింట్మెంట్ అప్లై చేసింది. అబ్బా ఇప్పుడు ఎందుకే ఇలా ఏడుస్తావు, నేను బాగానే ఉన్నాను కదా అని అంటూ ఆమె కన్నీళ్లను తుడుస్తూ, చిన్న దెబ్బలే లేవే, రేపటికి తగ్గిపోతాయి, నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నానే అని నేత్ర అంటున్నా ఆమె కోపంగా చూస్తూ, ఇవన్నీ నీకు చిన్న దెబ్బల్లానే అనిపిస్తాయి, చూడు ఎంత ఎర్రగా కమిలిపోయిందో, దొంగ సచ్చినోళ్ళు, వాళ్ళు నీ మీదకే రావాలా, వాళ్ళు కాళ్ళు చేతులు విరిగిపోను, ఎక్కడైనా యాక్సిడెంట్ అయి చచ్చిపోను, అయినా ఉన్నట్టుండి ఇప్పుడు నీ మీదకు ఎందుకు అటాక్ చేశారు, కొంప తీసి ఇది మా నాన్న ప్లాన్ అయితే కాదు కదా అని భయంగా అడిగింది.
అబ్బా కాదులేవే, బంగారం కోసం నా మీద అటాక్ చేశారు. నేను తిరిగి వాళ్ళ మీద అటాక్ చేయటంతో ఆ మధ్యలో చిన్న చిన్న దెబ్బలు తగిలాయి నాకు, అంతే. నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు అంటూ ఆమెను తన ఒడిలోనికి లాక్కున్నాడు నేత్ర. నీకేమి, నీకు అలానే అనిపిస్తుంది. నీకేదైనా జరిగితే నేను తట్టుకోగలనా బావా అని ఆమె కన్నీళ్లతో అతని దెబ్బలకు ఆయింట్మెంట్ అప్లై చేస్తూనే అన్నది. హబ్బా, ఇదిగో నువ్వు ఇలా ఏడుస్తావు అని నేను చాలా లేటుగా ఇంటికి వచ్చాను. కానీ అప్పటికి కూడా నువ్వు కొరివి దెయ్యంలా నా కోసం బెడ్ మధ్యలో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటావు అని నేను అస్సలు ఊహించలేదే. ఇలా నువ్వు ఎదురు చూస్తుంటావు అని నాకు తెలిస్తే ఫోన్ చేసి ఒక మాట చెప్పి రేపు ఉదయం వచ్చేవాడిని అని అన్నాడు. ఏంటి, నేను కొరివి దెయ్యానా అని ఆమె కోపంగా చూడటంతో, కాదు కాదులేవే, నువ్వు కొరివి దెయ్యానివి కాదు, నా ముద్దుల దెయ్యానివి అంటూ ఆమె రెండు బుగ్గలు పట్టుకొని లాగి ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. ప్లీజ్ నేత్ర, ఇలా ఏదైనా జరిగితే నువ్వు నా దగ్గర దాచొద్దు. నీకేదైనా అయ్యింది అంటే మాత్రం నేను ఎలా తట్టుకోగలను అంటూ అతని గుండెల మీద వాలిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. ఒసేయ్, ఇప్పుడు నాకేమీ కాలేదు కదా, నేను బాగానే ఉన్నాను. అయినా నా మీదకు ఇలా దొంగలు అటాక్ చేస్తుంటే దూరంగా నీ బావ ఏదో సినిమా చూస్తూ ఉన్నట్లుగా ఉన్నాడు తప్ప కనీసం నా దగ్గరకు వచ్చి హెల్ప్ కూడా చేయలేదు తెలుసా అని టాపిక్ని డైవర్ట్ చేసేశాడు నేత్ర. ఏంటి, నీ మీద దొంగలు అటాక్ చేస్తుంటే రుద్రబావ చూస్తూ ఉన్నాడు కానీ నీకు హెల్ప్ చెయ్యలేదా అని కళ్ళు పత్తికాయల్లా పెద్దవి చేసి అడిగింది. అవును, అస్సలు దగ్గరకు కూడా రాలేదు అని మూతి తిప్పుతూ చెప్పినడు ఆడపిల్లల. నేను ఇప్పుడే బావకు ఫోన్ చేసి కనుక్కుంటాను, నిన్ను అలా ఎలా సింగిల్గా వదిలేస్తాడు అని ఆమె అతని మీద నుంచి లేస్తుంటే, ఇప్పుడు కాదులేవే, తర్వాత రేపు ఉదయాన్నే మీ బావకు ఫోన్ చేసి మీ బావ పని బాగా చెప్దూలే. ఇప్పుడు నాకు బాగా నిద్రొస్తుంది, అలసిపోయాను కదా, కాస్త రెస్ట్ తీసుకొనివ్వవే అని కళ్ళు చిన్నవి చేసి అడగటంతో, అయ్యో బావ, సరే సరే, నేను ఇప్పుడు ఏమీ డిస్టర్బ్ చేయనులే, జాగ్రత్తగా పడుకో, నేను నీకు బాడీ అంతా ఆయింట్మెంట్ అప్లై చేస్తాను అంటూ ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయో అక్కడ ఆయింట్మెంట్ రాసి కాళ్ళకు కూడా తగిలిందా అని అడుగుతుంటే ఏమీ లేదు అని అతడు సమాధానం చెప్తున్నా ఆమె పట్టించుకోకుండా అతని బాడీ అంతా కూడా స్పాంజ్ బాత్ చేయించి ఆ తర్వాత ఆయింట్మెంట్ మరొకసారి అప్లై చేసి అతనిని నిద్రపుచ్చి అతని పక్కనే ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయింది సాత్విక. దెబ్బలు తగలటం, ఆఫీస్లో వర్క్తో అలసిపోవటంతో త్వరగానే నిద్రలోనికి జారుకున్నాడు నేత్ర. అలా రెండు రోజులు గడిచిపోయాయి.
రాహుల్కి నేత్ర మీద రౌడీలు అటాక్ చేశారు అని లేటుగా తెలియటంతో నేత్ర దగ్గరకు వెళ్ళి అడిగితే, ఎవరో దొంగల్లే మామయ్య, బంగారం కోసం నా మీద అటాక్ చేశారు, నేను సింగిల్గా రావటం చూసి అని చాలా సింపుల్గా సాత్వికకు చెప్పిన అబద్ధమే ఇక్కడ రాహుల్కి కూడా చెప్పేశాడు. కానీ రాహుల్ మాత్రం నమ్మలేదు. ఇంకా అనుమానంగానే అనిపించటంతో రాజేంద్ర దగ్గరకు వచ్చి అడగటంతో, అవును నేత్ర మీదకు మనుషుల్ని నేనే పంపించాను, నేత్రనే రుద్రనేత్రుడు అవునో కాదో తెలుసుకోవాలి అని పంపించాను, కానీ ఇప్పుడు నేత్ర రుద్రనేత్రుడు కాదు అని తెలిసిపోయిందిలే, ఇక నేత్ర మీదకు ఎటువంటి అటాక్ ప్లాన్ నేను చెయ్యను అని చాలా క్యాజువల్గా చెప్పాడు. రాజేంద్ర, నేను నీకేం చెప్పాను? నేత్ర మీద ఎటువంటి అటాక్స్ జరగకూడదు అని చెప్పాను కదా, వాడికి ఏదైనా జరిగితే నా కూతురు పరిస్థితి ఏంటి? అవన్నీ నువ్వు ఆలోచించుకోవాలి. అది కూడా ఆ విషయం నాకు చెప్పకముందు, అంతేకాని ఒకసారి నాకు చెప్పిన తర్వాత ఇలా నా దగ్గరకు వచ్చి నా కొడుకు కూతురు కోడలు అంటూ బ్రతిమిలాడితే నో యూస్. నా రాజకీయ జీవితానికి ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళని అడ్డు తొలగించుకోకుండా ఇంకా నా ఎదురుగా రమ్మని నా రహస్యాలు అన్నీ చెప్పి రండి కూర్చోండి మీకు అన్నీ వివరిస్తాను అని అనుకుంటున్నావా ఏంటి? ఒకవేళ నువ్వే నాకు ఇలా అడ్డు తగులుతున్నావు అంటే రేపు నిన్ను కూడా నేను పైకి పంపించడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించను అని సీరియస్గా అన్నాడు రాజేంద్ర. అప్పటికే తను చాలా అసహనంగా కోపంతో ఉన్నాడు. రుద్రనేత్రుడు ఎవరో తెలియకపోవటం, దాక్షాయిని తనకు ఎదురు తిరగటం అన్నీ తనకి ప్రతికూలతోనే జరుగుతూ ఉండటంతో రాహుల్ ఎక్కువగా ఎదురుగా మాట్లాడితే చివరికి తనకే డేంజర్ అని అర్థమై, అది కాదు రాజేంద్ర, నేను జస్ట్ అనుమానమే అని చెప్పాను కదా, నిదానంగా నేత్రనే రుద్రనేత్రుడు అవునో కాదో తెలుసుకుంటే సరిపోయేది, ఇలా రౌడీలను పెట్టి అటాక్ చేయించవలసిన అవసరం ఏంటి? మొన్న ఇలానే ఒక ప్లాన్ చేశావు, కానీ అక్కడికి నేత్ర రాలేదు కదా, అప్పుడే అర్థమైపోతుంది కదా నేత్ర రుద్రనేత్రుడు కాదు అని, ఇంకా ఎందుకు ఇలాంటి అటాక్స్ ప్లాన్స్ అని అన్నాడు. సరే సర్లే, నేను దాని గురించి తర్వాత ఆలోచిస్తాను, నాకు కార్యకర్తలతో మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను అని రాహుల్ మాటలను పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజేంద్ర. వెళ్తున్న రాజేంద్ర వైపు చూస్తూ, అమ్మో రాజేంద్రతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నేనే డేంజర్ అనుకుంటే నన్ను మించిపోతాడు ఈ రాజేంద్ర. తనకు అడ్డు వస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా అడ్డు తప్పించుకుంటాడు. నేను తన భార్యను అడ్డు తప్పించాలి అని చూసినా తన రాజకీయ జీవితం కోసం అడ్డు తప్పించాను కాబట్టి ఏదో కాస్త చూసి చూడనట్లుగా గట్టిగా వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అలా కాకుండా నా కూతురికి కూడా తన గురించి నిజం తెలిసింది అంటే ఖచ్చితంగా సాత్విక్ను చంపటానికి కూడా వెనకాడడు. ఈ విషయాన్ని రాజేంద్రకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడాలి అని మనసులో అనుకున్నాడు. అలా మరో మూడు రోజులు గడిచిపోయాయి.
దాక్షాయిని, రుద్ర, నేత్ర, కార్తీక్ అలానే రాజేంద్ర సెక్రటరీ అయిన సురేష్ ఐదుగురు కూడా ఒకచోట కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారు. అది కూడా రాజేంద్ర ఇంటిలో దాక్షాయిని రూమ్లోనే. రుద్ర మరో ఐదు రోజుల్లో రాజేంద్ర చేస్తున్న డీలింగ్ గురించి వివరంగా వాళ్ళందరికీ చెప్తున్నాడు. అప్పుడే కార్తీక్, నాకు ఒక డౌట్ రుద్ర, మనకి ఈ విషయం ఎలాగూ తెలిసిపోయింది అని సీఎం గారికి తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ టైమింగు, డేటు, ప్లేస్ మార్చే ఛాన్సెస్ ఏమైనా ఉంది అంటావా? నాకెందుకో ఆ డౌట్ కొడుతుంది అని అడిగాడు. రాజేంద్ర డేటు, టైము, ప్లేస్ ఖచ్చితంగా మార్చడు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. దాక్షాయిని కూడా కి అదే డౌట్ ఉండటంతో, అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు రుద్ర, మార్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి కదా అని అడిగింది. అమ్మా, ఇక్కడ నువ్వు ఒక పాయింట్ మిస్ అవుతున్నావు. మనకి వాళ్ళ కీ పాయింట్ తెలిసింది అంటే ఖచ్చితంగా మనం అక్కడికే అటాక్ చేస్తాం అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. అప్పుడు ప్లేస్ టైం మార్చాలి అని ఆలోచిస్తాడు అని అందరూ అనుకుంటారు. కానీ నా తండ్రి సీఎం కదా, కాబట్టి తన ఆలోచన కాస్త డిఫరెంట్గానే ఉంటుంది. మనకు వాళ్ళు ఖచ్చితంగా ప్లేసు టైం మారుస్తారు అని మనం ఊహించుకుంటాం, మనం అనుమానపడతాం అని ఆలోచించి కరెక్ట్గా అదే టైంకి అదే ప్లేస్లో డీలింగ్ జరిపేస్తాడు. అప్పుడు మనం ఆ టైంకి అక్కడికి వెళ్ళలేము అని రుద్ర చెప్పటంతో అది కూడా నిజమే, అలా జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అని అనుకున్నారు. అంతా బాగానే ఉంది రుద్ర, కానీ ఆ రోజు ఖచ్చితంగా నువ్వు మీ నాన్న ముందుకి వెళ్ళాలి అనుకుంటున్నావు, ఇదంతా అవసరమా అని అడిగాడు నేత్ర. అవసరమా అని అడగకూడదు, అవసరమే. ఖచ్చితంగా నేను మా నాన్న ముందుకి వెళ్ళాలి, అది కూడా రుద్రలా కాదు, రుద్ర నేత్రుడిలా. అప్పుడు మా నాన్న రియాక్షన్ నేను కళ్ళ ముందు ఉండి చూడాలి. మా అమ్మ ఎన్నో సంవత్సరాలుగా పడిన తపన, బాధ, భయం, సంఘర్షణ, కోపం, ఆవేశం అన్నీ కూడా నా తండ్రి కళ్ళల్లో ఆ రోజు ఆ రోజు నేను ఫేస్ టు ఫేస్ చూడాలి. తన కళ్ళ ముందే తన కొడుకే రుద్రనేత్రుడిగా మారి తన పతనాన్ని చూస్తున్నాడు. తనని చీల్చి చెండాడటానికి వచ్చిన రుద్రనేత్రుడు తన కొడుకే అని రాజేంద్రకు కనువిప్పు కలిగేలా చెయ్యాలి. ఆ తర్వాత జరిగే పరిస్థితుల్లో చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలానే నా తండ్రికి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాబోతున్నాయిలే అని నవ్వుతూ అన్నాడు. ఏంటి రాజేంద్రకు హెల్త్ ప్రాబ్లమ్సా అని అందరూ అనుమానంగా అడిగితే, అది ఏం లేదులే, నిజం తెలిసిన తర్వాత కొంచెం మనసులో భయం ఉంటుంది కదా, అదే దాని గురించే చెప్తున్నాను అని అన్నాడు.
సరే రుద్ర, ఇప్పుడు చెప్పు, మేమందరం ఎక్కడెక్కడ ఉండాలి, నీకు ఎప్పుడు ఎక్కడ ఎలా హెల్ప్ చేయాలి, నువ్వు ఏది చెప్తే మేము అలా చేస్తాం అని అన్నాడు సురేష్. నేత్ర, ఫస్ట్ నేను నీకు చెప్పేది ఏంటంటే నువ్వు మాత్రం ఖచ్చితంగా ఆ దరిదాపుల్లో కూడా రావటానికి వీల్లేదు అని సీరియస్గా అన్నాడు రుద్ర. అదేంటి అలా మాట్లాడతావు, నేను రాకుండా ఎలా ఉంటాను అని నేత్ర అంటుంటే, ఫస్ట్ థింగ్ నేత్ర, నేను చెప్పింది చేయటం నేర్చుకో, అంతేకాని ఇలా నేను వస్తాను చిక్కుల్లో పడతాను అంటే మాత్రం కుదరదు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు రుద్ర. అది కాదురా అని నేత్ర అంటున్నా, స్టూపిడ్లా మాట్లాడకు నేత్ర, నీ గురించి ఆయనకు నిజం తెలిసిపోయింది, నువ్వే రుద్రనేత్రుడు అవునా కాదా అని నీ మీద అటాక్ ప్లాన్ చేసి మరీ నిజం తెలుసుకోవాలి అని అనుకున్నాడు. కానీ నువ్వు కాదు అంటూ నేను అమ్మ ఏదో ఒక రకంగా మాటలు చెప్పి మాయ చేసేశాం కాబట్టి నువ్వు కాదు అని ఇప్పుడు అనుకుంటున్నాడు. ఇక ప్రాబ్లం ఏమీ లేదు, కానీ నువ్వు ఆ దరిదాపుల్లో ఎక్కడ కనిపించినా సరే ఖచ్చితంగా నువ్వే రుద్రనేత్రుడు అని నీ మీద పగ పెంచుకొని ఖచ్చితంగా నీ మీద ఆపకుండా అటాక్స్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నేను ఎదురుగా ఉన్నా సరే నేనే నిన్ను కాపాడటానికి వచ్చాను అనుకుని భ్రమపడే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకే నేనే రుద్రనేత్రుడిని అంటూ నోరు తెరిచి నా తండ్రికి నేను చెప్పినా కూడా నమ్మడు, కాబట్టి నువ్వు మాత్రం అక్కడికి రాకూడదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. తను నార్మల్గా చెప్తే నేత్ర వినడు, ఖచ్చితంగా తన కోసం నేత్ర డీలింగ్ జరిగే ప్లేస్కి వస్తాడు అని. రుద్ర అంత ఖచ్చితంగా చెప్పటంతో సర్లేరా నేను రాన్లే కానీ అని నసుగుతున్న నేత్రతో నువ్వు చేయాల్సిన పని ఉంది, కాసేపు ఆగు, అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో నీతో మాట్లాడతాను అని అన్నాడు రుద్ర. సరే నీ ఇష్టం, నీ ఇష్ట ప్రకారమే చేస్తాను అని సైలెంట్ అయిపోయాడు నేత్ర. కార్తీక్, ఫస్ట్ నువ్వు వాళ్ళు డీలింగ్ చేస్తున్న ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ వెయిట్ చేస్తూ ఉండు, కానీ నువ్వు అక్కడ ఉన్న ఎవరికీ కూడా కనిపించకూడదు, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి అని అన్నాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.